అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 8⃣3⃣. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 244. అష్టదళములకును నాధారమైనట్టి యాదిదేవుడొకడే యఖిల జగము త్రయము దాటువాడే తానెపో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అష్టదళ పద్మమునకు ఆధారమైనట్టి ఆదిదేవుడొకడే ప్రపంచ వ్యాపకుడు సత్వరజస్తమోగుణరహితుడే బ్రహ్మ వంటి వాడగును. Vemana Padyalu --- 245. అష్టదళములందు నాత్మను సేవించి నిష్టబూని మిగుల నేర్పుతోడ దృష్టియందే దృష్టి తెమలక చూడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అష్టదళములందు ఆత్మను నిలిపి సేవించి నిష్ఠతో నేర్పుతో తదేక దృష్టితో శివతత్వమును గాంచగలగాలి. Vemana Padyalu --- 246. అష్టాంగ యోగ సాధన కష్టంబుల కోర్చి తన్ను గనలేడు గదా చేష్టలు విడువని జీవికి గష్టంబగు పుట్టజావ గతియదే వేమ. తాత్పర్యము: అష్టాంగ యోగ సాధనతో కష్టములకు ఓర్చి అయినను తత్వమును చూడలేను. కర్మఫలం వలన చావు పుట్టుకలు కష్టతరముగానే ఉండును. To be continued. Thank you for watching and your support. శివార్పణం.